అయితే మనము యెషువా చెప్పిండేది విత్తబడినది దేవుని ఆత్మ. అంటే విత్తబడినది మనిషి కుమారుడు. మనిషి కుమారుడు అంటే యెషువా, యెషువా అంటే దేవుని ఆత్మ. విత్తనము, విత్తబడిన విత్తనము యెషువా. పొలం అంటే లోకము, లోకం అంటే లోకం, లోకం అంటే మట్టి కాదు, లోకం అంటే మనుషులు. పొలము, మంచి విత్తనములు రాజసంబంధులు, మంచి విత్తనములు రాజసంబంధులు అంటే కుమారులు అని ఉంటుంది అనమాట. అంటే దేవుని కుమారునిగా విత్తనం అంటే నువ్వేం కావాలి పెద్దగా అయిన తర్వాత? దేవుని కుమారుడు కావాలా. అయితే సైతాన్ గాడు ఏం చేస్తాడంటే మనలో వాడికి కూడా ఉండాలని చెప్పేసి గురుగులు నాటుతున్నాడు. గురుగులకి గోధుమలకి ఆ డిఫరెన్స్ నేను చెప్తాను కొద్దిసేపట్లో. అయితే మనకు మనిషి కుమారుడు తన దూతలను పంపును. కోత యుగ సమాప్తి, కోత కోయువారు దేవదూతలు. గురుగులు ఎలాగో కురిచిపడి అగ్నిలో కాల్చబడతాయో అలాగ యుగ సమాప్తి యందు జరుగును. మనిషి కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యంలో నుండి ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతిని సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు. అక్కడ ఏడ్పును పళ్ళు కొరుకును ఉండును. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వల్ల తేజరిల్లుదురు. చెవులున్నవాడు వినుగాక. మనము ఏమవుతాము? నీతిమంతులమంతా సూర్యుని వలె తేజరిల్లుము. మనము వెలుగైనాము, ఇప్పటికీ వెలుగైనాము. అయితే రాజ్య సంబంధులు మీరు గమనించినట్టయితే గురుగులు ఏంటి, గోధుమలు ఏంటి? గోధుమ తీసుకుంటే గోధుమను దానివల్ల ఉపయోగం ఉంటుంది, నువ్వు తింటావు దాన్ని. గురుగులు తినడానికి పనికిరావు, అది చెత్త, అది వేస్ట్. గురుగులు నాటితే మళ్ళీ దేనికి వాడతా నాకు తెలియదు, కానీ అవి ఈ యొక్క సారములో అంటే గోధుమలని ఏంటి వాడి ఇంటెన్షన్? ఇప్పుడు గురుగులు నాటితే పనులు వచ్చేసి అరే గురుగులు వచ్చినాయని చెప్పేసి, గురుగు చెట్లు వచ్చినాయని చెప్పేసి, గురుగు మొక్కలు వచ్చినాయని చెప్పేసి గురుగులు నాటినప్పుడు ఈ గోధుమలు కూడా చచ్చిపోవాలి. అది వాళ్ళ దాని ఇంటెన్షన్. అర్థమవుతుందండి? ఇప్పుడు గురుగులు నాటినారు, గురుగులు నాటినప్పుడు గురుగు మొక్కలు వస్తాయి. ఆ గురుగులు మొక్కలు అంతే ఇవి లాగినప్పుడు ఒకటి రెండు గోధుమ మొక్కలు కూడా పోతాయి అని చెప్పి ఆశతో నాటుతాడు.
ఇప్పుడు మరి ఏమైపోతుంది? ఒకవేళ మనం మిగిలిన ఉపమానంలో గమనించినట్టుగా మనము దేవుని కుమారులను తప్పిపోయిన ఉండేది రెండు రకాల బా, దేవుని కుమారులు, తప్పిపోయిన దేవుని కుమారులు, గోధుమలు, గురుగులు, మంచి చేపలు, చెడ్డ చేపలు. నువ్వు తప్పిపోయిన కుమారులు నువ్వు మనిషిని పట్టే జాలాలుగా చేస్తానంటే ఆ తప్పిపోయిన కుమారులను పట్టుకొని నువ్వు ఈ గురుగుగాలను పట్టుకొని నువ్వు అంటే ఫలించని గురుగులు ఏం చేస్తారో ఫలించవు, దానివల్ల ఉపయోగం లేదు. ఫలించకుండా ఉపయోగం లేకుండా పడి ఉన్న వారిని నువ్వు ఏం చేయాలా? నువ్వు పట్టుకొని నువ్వు వాళ్ళని దేవుని కుమారులుగా ఫలించే వాళ్ళగా ఉపయోగపడేలాగా నువ్వు వాళ్ళని మార్చాలా. మార్చినప్పుడు అప్పుడు ఏమైందంటే అందరూ దేవుని వైపు తిరుగుతారు. విత్తపడినది రాజ్య సంబంధులు అంటే దేవుని కుమారుడు అనే విత్తనం మనలో నాటినాడు. ఇప్పుడు నువ్వు విత్తనం దేవుని కుమారుడు అనే విత్తనం నువ్వు నాటితే ఏం కావాలా? పనుడు అవుతావా? దేవుని సేవకులు అంటావా నువ్వు? సిగ్గులేదా నీకు ఆ మాట అనేదానికి? దేవుని సేవకులు అంటే దేవుని సేవకులు కాదంటే దేవుని కుమారులు. మీరు సూర్యుని వల్లే, బాబా అసలు సూర్యుని వలె అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో అంటే ఆ స్వర్గలోకంలో సూర్యుని వలె తేజరిల్లుదురు. చెవులున్నవాడు వినుగాక. ఈ పరలోక మర్మం మీరు ఎన్నోసార్లు వినుండొచ్చు, దాని మీనింగ్ అర్థం కాక. ఈ గోధుమలు ఎందుకు గురుగులేదు అంటే యుగ సమాప్తి, కోతకాలం అంటే యుగ సమాప్తి. ఆ కోతకాలంలో వెళ్ళి అక్కడ గురుగులుగా ఉండి ఫలించకుండా, దేవునికి ఉపయోగపడకుండా, దేవుని ఆత్మతో నింపబడకుండా నువ్వు మామూలుగా ఉంటే అక్కడ ఇక్కడ అక్కడ నరకంలో ఏడుపు, పళ్ళు కొరుకుడు. పళ్ళు కొరుకుడు అంటే తెలుసు కదా, అది ఓకే. ఏడుపు అనేది మీరు ఏమనుకుంటారంటే ఆహా ఈ ఏడుపు కాదు, మీకు నేను చెప్తా చూడండి. ఇప్పుడు అగ్ని, ఇప్పుడు నా దగ్గర ఇది బ్యాట్ ఒకటి ఉంది, ఇది మస్కిటో బ్యాట్. మనకు ఒకవేళ మస్కిటో ఉందనుకోండి ఎక్కడన్నా, ఎక్కడ లేదు బా, సరే. ఒకవేళ మస్కిటో ఇప్పుడు ఇది ఇట్లా బ్లూ కలర్ ఏంటంటే ఆటోమేటిక్ అనమాట. ఈ బ్యాట్లో ఈ మస్కిటో ఏంటంటే అని కాలిపోతుంది. లేదా ఆ మస్కిటోని ఫోర్సెప్స్ తీసుకొని వచ్చింది రా మస్కిటో, thank you.
చూసారా? ఇది సామాన్యమైన విషయం కాదు. దేవుని వాక్యము ప్రజలకు రీచ్ కావడానికి అది ఇంతసేపు కనపడలే మస్కిటో. కమాన్ పోవాలా, అక్కడ ప్రజలకు అర్థం కావాలా. ఇప్పుడు ఏమైంది? ఇది అగ్నిలో ఆ యొక్క వోల్టేజ్లో కాలిపోయింది అది. ఇది కూడా అదే పళ్ళు కొరకడం, పళ్ళు కొరకడము, ఏడుపు. ఏమైనా పెంచింటుంది అది అని ఏడ్చింటుంది. అది ఎంతసేపు పటక్ పటక్ అయిపోయింది దాని కథ, చచ్చిపోయింది. అదే కంటిన్యూస్గా రాగం ఉంటే అవసరమా నీకు అది? ఇంకా దేవుని కోసం ఫలించకుండా, ఇంకా నాకు డబ్బులు ఉన్నాయిలే, నేను ఆ పెద్ద పోస్ట్లో ఉన్నాలే, నాకు గవర్నమెంట్ జాబ్ ఉందిలే, నేను ఇంత సంపాదిస్తున్నాలే, నా కొట్లలో ధాన్యం ఉందిలే, నాకు ఇంకా చిన్న వయసేలే అని నువ్వు అనుకుంటే విషయం జరుగుతుంది. నిద్రపోయేటప్పుడు నువ్వు చనిపోతావు. మళ్ళీ మార్నింగ్ లేస్తావా లేవా అనేది దేవుని చిత్తంలో ఉంటుంది. నీకు దేవుడు ఆక ఇంకొక రోజు ఇవ్వలేదంటే చూస్తాడు, ఏం రా ఫలిస్తాడు ఏమన్నా అని. ఫలించకపోతే ఎట్లా? ఏం ఫలించడం అంటే ఏంటిది? నీకు అన్నీ ఎక్విప్ చేసేసాడు. స్వస్థతపరిచే వరం, బోధించే వరం. ఇప్పుడు మనం ఎట్లా చేయాలా, వాక్య పరిచయం ఎట్లా చేయాలా అంటే, చాలామంది ఏం చేస్తారంటే తమ గురువు ఉంటాడు అనమాట, వాడు నేర్పించింటాడు, వాడికే సరిగ్గా తెలియదు. గుడ్డోడు గుడ్డోడికి గుడ్డోడు గుడ్డోడు దారి చూపిస్తే ఇద్దరు కోతులు పడతారని యెషయా చెప్తాడు. గుడ్డోడు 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 దారి చూపిస్తే ఇద్దరు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు వాడు? ఆత్మీయ అనుభవం లేకపోయా వాడు ఒకటి నేర్పించే స్ట్రిక్ట్గా రూల్స్ డిసిప్లిన్ ఇట్లనే ఉండాలని. మరి నీ పారంపర్యచారులు అవసరం లేదురా నాయనా, రూల్స్ రెగ్యులేషన్స్ అవసరం లే. రూల్స్ రెగ్యులేషన్స్ ఎవరికి? బానిసలకి. కుమారులకి ఏంటిది? All rules are meant to be broken. Yeshua చేసింది అదే. ఏం రూల్ రా? ఉపవాసమా? What bloody ఉపవాసం అన్నాడు యెషువా. యోహాను బాప్తిజం ఇచ్చి యోహాను నిష్ఠగా లేడీస్ జోలికి పోకుండా మందు తాగకుండా అన్నాడు. యెషువా ఏమన్నాడు? బైబిల్ చెప్పబడిన రీతిలో అతను ఈ ట్యాక్స్ కలెక్టర్స్తో విందులో ఫుల్గా భోజనం చేస్తూ ద్రాక్షరసం అంటే ఫర్మెంటెడ్ ఆల్కహాలిక్ ద్రాక్షరసం తాగాడు. పిల్లలను గ్రోవితే నాట్యమాడరుదురు అనే బ్యాచ్ యెషువా బ్యాచ్. అంటే ఆయన నాట్యమాడుతున్నాడు. ఇది మరి rules are meant to be broken for the sons of God. Yes, ఎందుకంటే ఇవన్నీ అర్థం కాని ఈ ఆత్మ వివేచన, ఆత్మతో నింపబడని వీళ్ళు, వాళ్ళు ఎవరిని ఫాలో అవుతారు? ఎవరిని ఫాలో అవుతారు? వాళ్ళ గురువుని ఫాలో అవుతారు. వాళ్ళకి ఏదైతే డాక్టర్ నేర్పించినారో వాళ్ళని ఫాలో అవుతారు. ఇప్పుడు మనకు యేషువే చెప్తారు క్లియర్గానే, పాపం మీరు ఆ తండ్రిని మాత్రమే ఆరాధించండి, ఆ తండ్రిని మాత్రమే సేవించండి, ఆ తండ్రిని మాత్రమే ప్రేమించండి, నన్ను మాత్రమే అంటే నన్ను కాదు యెషువాను, నన్ను మాత్రమే వెంబడించండి. అంటే నన్ను అంటే యెషువాను వెంబడించండి. యెషువాను వెంబడించడంలో ఒక అద్భుతమైన ఇది ప్రయాణం ఉంటుంది అనమాట. అంటే ఏమంటే యెషువాలో ప్రాణం అంటే ఈ మేధస్సు, మేధస్సు అంటే లౌక్యం, తర్వాత ఈ డెసిషన్ మేకింగ్, తర్వాత ఈ మనోభావాలు జీరో అని తిడతా, యూదుల రాజువారా నువ్వు నా కొడక అని తాళ్ళతో తంతా కొడాలతో కొట్టి ముళ్ళ కిరీటం వేసి అంత చేస్తున్నా కానీ నో ఎమోషన్స్. నాన్న వీళ్ళు ఏమి చేసినారో వీరు తిరగరు కనుక వీరిని క్షమించమంటాడు. No emotions. చూసారా, ఆ సోల్ కాంపోనెంట్ అనేది కంప్లీట్ జీరో. అందుకే మారు నువ్వు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు, బైబిల్ చెప్పేటప్పుడు, బోధించేటప్పుడు కానీ నువ్వు నీలాగా మార్చమని, నీలాగా మారమని అనకూడదు. పౌలు చేసిన తప్పదే. నేను క్రీస్తును వెంబడించింది కనుక మీరు నన్ను వెంబడించండి. ఈనా బోధ ఈనా బోధ అంటాడు. అందుకే నువ్వే ఈ నీ బోధ నీ బొందలో పెట్టుకోరా అంటాను నేనైతే పౌలుని. నీ బొంద ఎవడు, నీ బోధ ఎవడికి కావాలా? అయితే పౌలు చెప్పినవి కూడా కొన్ని దాంట్లో నిజాలు ఉంటాయి, అన్నీ మొత్తం కొట్టిపారేలాం. అయితే బండ మీద నువ్వు ఫౌండేషన్ వేసుకొని యేషువా చెప్పిన మాటలు ఈ నా మాటలు గైకొని దాని ప్రకారం చేయవాడు బండ మీద ఇల్లు కట్టు. ఇది చదివిన తర్వాత నువ్వు పలు పత్రికలు చదువు, నువ్వు యోహాను సువార్త చదువు, యోహాను లిటరేచర్ చదువు, ప్రకటన చదువు, మహాభారతం చదువు, ఖురాన్ చదువు, రామాయణం చదువు, ఏదైనా చదువు నువ్వు, అది కరెక్టా కాదని వివేచన శక్తి నీకు వస్తుంది. ఇంకా అప్పుడు తర్వాత చదివినప్పుడు అది మంచి మంచి ఉందో నీకు క్లియర్గా తేడాగా తెలిసినప్పుడు నువ్వు మంచిని ఫాలో అయితే కూడా నీకు ఇబ్బందిలే. లేదా ఇంకా నువ్వు ఇవి ఏం తెలియకుండా నువ్వు పౌలు పత్రికలు ఫాలో అయినావు అంటే నువ్వు చేసేది విగ్రహారాధన. పౌలు ఏమంటాడంటే అంత విశ్వాసం నువ్వు ఏంలే, నువ్వేం చేయాల్సిన అవసరం లే, నువ్వు నన్ను వెంబడించు, నేను యేసును వెంబడించు, నన్ను వెంబడించు. ఇంకా పౌలు వెంబడించే వాడు చెప్తాడు, నేను పౌలును వెంబడిస్తున్నా కాబట్టి నువ్వు నన్ను. ఈ పౌలు వెంబడించడంలో పౌలు మాటలు ఏముంటుందంటే తప్పు పట్టడంలో ఈజీ. యేషువా ఏమంటాడు, ఒరే నువ్వు ఎవరు తప్పు పడ్డా నీ పనులు చేసుకోరా అంటాడు. నీ కంట్లో వాళ్ళ పనులు అంటారు, నీ నీ వీపు నువ్వు చూసుకుంటారు. అది చెడ్డ మాట. వీపు అంటే వెనకుండేది నీ కనపడింది చూసుకో, నువ్వు నీ ముందు నువ్వు చూసుకో, నువ్వు కడుక్కుంటారు కొంతమంది. ఇంకా పచ్చిగా చెప్పాలంటే వేరే వాళ్ళకి అడగడానికి ఏం పనిరా నీకు అని అంటారు. యెషువా చెప్పింది కొంచెం చాలా డీసెంట్గా, అంటే దేవుడు చెప్పమంది చెప్పారు అనుకోండి. ఏమని?